నెహ్రూ యువజన సంఘానికి అనుబంధంగా ఉన్న యువ చైతన్య యూత్ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ప్రపంచ జనాభా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాలేజ్ ఇన్ఛార్జి శంకర్, తాళ్లపల్లి నాగరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ప్రస్తుతం ప్రపంచ జనాభా పెరుగుదల వల్ల ఏర్పడుతున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై అవగాహన కల్పించారు. యువ చైతన్య యూత్ ఆధ్వర్యంలో అధ్యక్షులు కుమ్మరి రాము నేతృత్వంలోని సభ్యులు కంసాని రాకేష్, మణికంఠ రాజు, శ్రీనివాస్, వంశీ, విజయ్, మోహన్ తదితరులు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మధ్య కాంపిటీషన్ ఎగ్జామ్ నిర్వహించగా విజేతలకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులుగా బహుమతులను, మెమెంటోలను అందించారు. విద్యార్థుల్లో సామాజిక అంశాలపై చైతన్యం పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని నిర్వాహకులు పేర్కొన్నారు.
ఓకేనా? ఎవరైనా ఇప్పటికైనా ఒకళ్ళిద్దరు వస్తే ఆ ఒకళ్ళిద్దరికి రెండు వస్తాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, something is better than nothing. Something is better than nothing. ఏమీ చేయని వారికంటే ఎంతో కొంత చేసిన వాళ్ళే.
అందరికీ నమస్కారం. నేను 2002లో ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుకోవడం, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదే కాలేజీలోకి చీఫ్ గెస్ట్గా రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా మిమ్మల్ని కలుసుకోవడం. స్టూడెంట్స్ ఫస్ట్ ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మనం మాట్లాడవలసిన అవసరం ఉన్న చోట ఖచ్చితంగా మాట్లాడాలి, భయపడకూడదు. ప్రతి స్టూడెంట్కి టర్నింగ్ పాయింట్ ఈ ఇంటర్మీడియటే. ఇక్కడ నుంచే మన లైఫ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మన లోపల టెన్షన్ కానీ భయం కానీ ఇలాంటివి ఏవి ఉంచకూడదు. రావాలి, మనకు తెలిసింది మాట్లాడాలి, ముందుకెళ్ళాలి. అలాగే మీరు మీ జీవితంలో ఎవరెవరు ఏం అవ్వాలనుకున్నారో ఆ దిశగా మీరు అడుగులు వేస్తూ ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.